ప్రియమైన దేవుని పిల్లలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా క్షమించండి, ఈరోజు మరి ప్రార్థన లేట్ అయ్యింది. ప్రార్థన చేసి ఈ రెండో రోజు ఉపవాస ప్రార్థనను మనం ప్రారంభించుకుందాం. మీరున్న స్థలాల్లోనే మాతో పాటు ఏకీభవించాల్సిందిగా మీ అందరికి మనవి చేస్తున్నాను. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. నమ్మదగిన వాడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధతను బట్టి మహనీయుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. వేల్పులలో గనుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. గనుడు వగు రాజా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా మీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవు, నిత్యుడవగు తండ్రి, సమాధానానికి అధిపతి, స్తోత్రాలు అయ్యా. ఇదిగోండి ఉదయకాల సమయంలో ఈ రీతిగా ప్రార్థించడానికి మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి స్తోత్రం, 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 స్తోత్రం నాయన. అయ్యా ఇదిగోండి 3 రోజుల ఉపవాస ప్రార్థనలో ఈరోజు రెండవ రోజు నాయన. మరి మొదటి రోజు మహిమకరంగా జరిగించినందుకే స్తోత్రము. దేవా, ఈ రెండవ రోజు ఉపవాస ప్రార్థనలు ఎవరైతే పాలు పొందుతూ ఉన్నారో, ఎవరైతే ఉపవాసం ఉంటున్నారో వారిని అందరినీ ప్రత్యేకించి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఉపవాసం ఉండడానికి కావలసిన ఆరోగ్యము, బలము, శక్తిని మీరు అనుగ్రహించండి నాయన, స్తోత్రము. అయ్యా వారిలో ఉన్న ప్రతి విధమైన బలహీనతలు తొలగించమని వేడుకొనుచున్నాను నాయన, మీకు స్తోత్రాలు. అయ్యా కృపతో నింపండి అయ్యా, కృపతో నింపండి అయ్యా, కృపతో నింపండి దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. ఆశీర్వదించండి, సహాయము చేయమని వేడుకొనుచున్నాను నాయన. దేవా నీకు స్తోత్రాలు. అలాగే ప్రభానికి వందనాలు. ఎవరెవరైతే దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నారో ఆ కార్యాలు యేసునామములో జరుగునుగాకని పలుకుతున్నాను తండ్రి. గొప్ప కార్యాలు జరిగించి కృప చూపించమని ఈ రెండో దినపు ఉపవాస ప్రార్థనను మీరు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా జరిగించు యేసునామంలో ప్రార్థించి అడిగి వేడి పొంది ఉన్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ఒక పాట పాడుకొని మనం ముందుకెళ్దాం.
హల్లెలూయా. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు, ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు, కన్నీటిలో ఎలలోనే కృంగిన వేళలలో, కన్నీటిలో ఎలలోనే కృంగిన వేళలలో, నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం. యేసు నింపెను నా హృదయం. నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం. యేసు నింపెను నా హృదయం. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు, ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. రూపింపబడుచున్నాయే ఆయుధముండినను, రూపింపబడుచున్నాయే ఆయుధముండినను, నాకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం. యేసు చెప్పిన మాట సత్యం. నాకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం. యేసు చెప్పిన మాట సత్యం. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు, ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. హల్లెలూయా.
Praise Lord, hallelujah. ప్రియులారా, మరి రెండవ రోజు ఉపవాస ప్రార్థనకు మనం వచ్చి ఉన్నాం. ఎవరెవరు ఉపవాసం ఉన్నారో, మరి కొంతమంది 3 గంటల వరకు ఉన్నవారు ఉన్నారు, కొంతమంది ఒక పూటే ఉన్నవారు ఉన్నారు, కొంతమంది నైట్ ప్రేయర్ జరిగినంత వరకు మరి ఉపవాసం ఉన్నవాళ్ళు ఉన్నారు. ఏది ఏమైనా ఉపవాసం ఉన్నవారిని, ఉపవాసం లేని వారిని ప్రార్థనలు ఎక్కువిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఒక చిన్న వాక్యాన్ని మనం చదువుకొని ముందుకు వెళ్దాం. దయచేసి కీర్తన గ్రంథంలో ఉన్నటువంటి ఒక మాట మనం చదువుదాం. క్షమించండి, యిర్మీయా గ్రంథంలో ఉన్నటువంటి ఒక మాట, 22వ అధ్యాయం 21వ వచనం. యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 21వ వచనం. నీ క్షేమ కాలములలో నీతో మాటలాడి తిని గాని నేను విననని నీవంటివి. నా మాట వినకపోవుట నీ బాల్యము నుండి నీకు వాడుక. Praise lord. ప్రియులారా, ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. క్షేమకాలంలో నేను నీతో మాట్లాడాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి, చాలాసార్లు దేవుడు మనతో మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు, సేవకుల ద్వారా మాట్లాడతాడు, పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు. మరి చాలాసార్లు ఆయన మనతో మాట్లాడతాడు. కొన్నిసార్లు కాదు, చాలాసార్లు మనం ఆయన మాటను వినం. అందుకోసం దేవుడు అంటాడు, క్షేమకాలంలో నీకు అన్నీ బాగా ఉన్నప్పుడు, అన్నీ కుదురున్నప్పుడు, అన్నీ అందినప్పుడు నేను నీతో మాట్లాడాను, కానీ నువ్వు నా మాట వినలేదు అని అంటాడు. మళ్ళీ ఆ కింద మరొక మాట ఏమంటాడు, నా మాట వినకపోవట నీ బాల్యం నుండి, అంటే చిన్నప్పటి నుంచి నీకు వాడుక. అంటే దేవుని మాట వినకపోవడం కొంతమందికి ఒక వాడుకగా అయిపోయింది. ఏమండి, ఎందుకు ఈరోజు మాట చెప్తున్నానంటే, 2026 సంవత్సరంలో మనం అడుగు పెట్టబోతున్నాం కనుక 2026 సంవత్సరం అంతా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలి అంటే దేవుని మాట వినడం అనేది ఎంతైనా ఆశీర్వాదం. ఆమేన్.
కానా అనే ఊరిలో వివాహం జరిగినప్పుడు ఆ ద్రాక్షరసం అయిపోయినప్పుడు మరి యేసు ప్రభు అన్నాడు, అక్కడ ఉన్నటువంటి ఆ కుండల్లో లేదా ఆ జాలీలో వాటర్ నిండగా నింపండి అన్నారు. ఎప్పుడైతే యేసు ప్రభు చెప్పినట్లుగా ఆయన మాట విన్నారో నీరు కూడా ద్రాక్షరసంగా మార్చబడింది. రేపు 2026 సంవత్సరం ఎలా ఉండబోతుందో తెలీదు. అయితే అది చప్పగా ఉండబోతుందా, మధురంగా ఉండబోతుందా? మరి చప్పగా ఉన్నా మధురంగా మార్చబడాలి అంటే యేసయ్య మాటలు వినాలి. యేసయ్య మాటలు విన్నటప్పుడు ఆ నీటికి ఎలాగైతే రంగు రుచి వచ్చిందో అలాగే 2026 సంవత్సరం కూడా ఒకవేళ అందరికీ అది ఒకవేళ బాగోకపోయినా నీకు మాత్రం బాగుండేటట్లుగా, నీకు మాత్రం అది ఒక దీవెనకరమైన సంవత్సరంగా, నీకు నాకు ఒక ఆశీర్వాదకరమైనటువంటి సంవత్సరంగా 2026 సంవత్సరాన్ని ప్రభు ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు మనం ఆయన మాట విన్నటప్పుడు, ఆయన చెప్పినట్లు మనం చేసినట్టు అప్పుడు ఆ కార్యం అనేది జరుగుతుంది. పేతురును కూడా మనం చూసినట్లయితే పేతురు రాత్రంతా వల వేస్తాడంట. రాత్రంతా వల వేసి మరి ఎక్కడ ఒక్క చేప కూడా పడకపోయేసరికి దిగాలుగా మరి కూర్చొని ఆ యొక్క మరి వలలు అవి కడుక్కుంటా ఉన్న సమయంలో యేసు ప్రభు అంటారు వచ్చి, అయ్యా దోణి కొంచెం ముందుకు నడిపించి కుడి పక్కన వల వేయండి, పక్కన వల వేయండి, లోతుకు నడిపించండి. అది నిజానికి పగలు, రాత్రంతా సాధారణంగా చేపలు రాత్రిలో పడతాయి కాబట్టి, అయ్యా నేను ఆల్రెడీ రాత్రంతా తిరిగి వచ్చాను, ఒక చేప కూడా పడలేదు, ఇంకెందుకులే అని అనలే. సర్లే అయ్యా మరి రాత్రంతా కష్టపడ్డాను కానీ ఒక చేప కూడా పడలేదు, అయినా నువ్వు చెప్తున్నావు కాబట్టి, నువ్వు అంటున్నావు కాబట్టి నీ మాట చొప్పున వేస్తాను అని చెప్పి దేవుడు చెప్పిన మాట చొప్పున వేసాడండి. వల పిగిలిపోయేంత చేపలు పడ్డాయంట. కనుక దేవుని మాట మనం విన్నటప్పుడు ఆశీర్వాదం అనేది కలుగుతుంది. మనం దేవుని మాట వినని వారిగా అదొక మనకి వాడుకగా పెట్టుకున్నారు కొంతమంది. దేవుని మాట వినకపోవడమే ఒక వాడుక కింద పెట్టుకున్నారు. అందుకోసం దేవుడు అంటున్నాడు, నా మాట వినకపోవడం నీకు చిన్నప్పటి నుంచి ఒక వాడుకగా అయిపోయింది అని అంటున్నాడు. క్షేమకాలంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ మీరు క్షేమంగానే ఉండి ఉంటారు, మరి ఏ కీడు మీ దగ్గరికి రాకుండా మరి దేవుని మాట ముందుగానే మీ దగ్గరకు వచ్చింది కాబట్టి ఒకవేళ దేవుని మాట గనక మనం వింటే 2026 సంవత్సరం అంత దీవెనకరంగా ఉండిపోతుంది, ఆశీర్వాదకరంగా ఉండిపోతుంది. కనుక ఇలాంటి కృప కలిగినటువంటి మంచి దీవెనకరమైనటువంటి సంవత్సరాన్ని ప్రభు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ఒకవేళ దేవుని మాట వినని చెవులు మనకున్నట్లయితే అంటాడు కదా ప్రకటన గ్రంథంలో ఆయా స్థలాల్లో అంటాడు కొత్త నిబంధనలో, ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక అంటాడు.
చెవి గలవాడు వినుగాక అంటే అందరికీ చెవులు ఉన్నాయి కదండి. మళ్ళీ చెవులు కలిగిన వాడు వినుగాక అంటే చెవులు ఉన్నాయి కానీ ఆలకించే బుద్ధి లేదు కదా, దేవుని మాట వినే బుద్ధి లేదు. అందుకోసం దేవుడు అంటాడు చెవి గలవాడు వినుగాక. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వినే చెవి మనకు ఉండునుగాక, వచ్చునుగాక. అలాంటి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం ప్రతి ఒక్కరు కూడా. స్తుతి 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 స్తుతి. స్తోత్రం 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 స్తోత్రం. నాయనా మీకు స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. ప్రభువా అయ్యా, మీరు మాట్లాడిన ఈ మాటలను బట్టి స్తోత్రములు నాయనా. ప్రభువా ఇదిగోండి తండ్రి, మరి నీ క్షేమ కాలంలో నేను నీతో మాట్లాడాను కానీ నీవు నా మాట వినలేదు అని యిర్మీయా భక్తుడి ద్వారా సెలవిచ్చు. నా మాట వినకపోవుట నీకు బాల్యము నుండి వాడుకగా అయిపోయిందని సెలవిచ్చావు ప్రభువా. అయ్యా నీ మాట వింటే అది ఆశీర్వాదం నాయన, నీ మాట వింటే అది దీవెన నాయన. అయ్యా ఇదిగోండి, మరి రుచి రంగు లేని నీటికి రుచి రంగు వచ్చిందంటే నీ మాట వినడం బట్టే వచ్చింది ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. ఇదిగోండి మరి ప్రభువా, చేపలు పడ్డాయి, విస్తారంగా పడ్డాయి అంటే నీ మాట వినడం వల్లనే వచ్చినాయి నాయన, నీకు స్తోత్రాలు. మరియమ్మ అంటుంది, ఆయన మీతో ఏం చెప్తాడో అదే చెయ్యండి అని సెలవిచ్చింది నాయన. ప్రభా మీ మాట విని 2026 సంవత్సరంలో మేము అందరం అడుగు పెట్టడానికి, 2026 సంవత్సరం మాత్రమే కాదు నాయన, మా బ్రతుకు దినములన్నిట కూడా దేవా ఇదిగోండి మీ మాట మాత్రం మేము వినడానికి, మీ మాట చొప్పున మేము చేయడానికి సహాయం చేయండి. మరి యిర్మీయాలో ప్రభా ఇదిగోండి కీర్తన గ్రంథంలో రాసినట్లుగా, అయ్యో నా ప్రజలు నా మాట వినిని ఎడలే ఎంత మేలు అన్నావు. నిజమే, నీ మాట వింటే అది మాకు మేలు నాయన, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ప్రభా నీ మాట వినడానికి ఈ రోజు నుండి ప్రభా నీ మాటలో నాయన వారు ప్రభా బ్రతకడానికి ఎంతమంది అయితే నిర్ణయం తీసుకుంటూ ఉన్నారో వారిని అందరినీ మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ రెండవ రోజు ఉపవాస ప్రార్థనను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు జరిగించినందుకే వందనాలు స్తోత్రాలు. అయ్యా రేపు జరుగుతున్న వాచ్ నైట్ సర్వీస్ను బట్టి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. డిసెంబర్ 31వ తారీఖు నైనా రాత్రి 9 గంటల నుంచి ప్రారంభమవుతున్నటువంటి అయ్యా మరి ప్రభు వాచ్ నైట్ సర్వీస్ని బట్టి మీకు స్తోత్రం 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 నాయన. అయ్యా ఇదిగోండి ప్రభ ప్రారంభం నుండి ముగింపు వరకు క్రమముగా మర్యాదగా నడిపించండి నాయన, మీకు స్తోత్రాలు. పాటలు పాడుతున్న బిడ్డలను కంఠస్వరాలు ముట్టండి, మానవ స్వరాన్ని మరుగుపరచండి అయ్యా. వాద్యములు కొట్టుచుండగా వ్రేళ్ళను ముట్టండి, బలపరచండి ప్రభువ. అయ్యా నీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. నూతన కృపచేత నింపండి అయ్యా. నూతన వాగ్దానం కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా నూతన వాగ్దానముల చేత ప్రతి బిడ్డను మీరు బలపరచమని వేడుకొనుచున్నాను అయ్యా. ప్రతి విధమైనటువంటి కష్టం నుండి, నష్టం నుండి, అయా వ్యాధుల నుండి, బాధల నుండి, శ్రమల నుండి, ఇబ్బందుల నుండి విడుదల కలిగించండి నాయన, మీకు స్తోత్రాలు ప్రభువ. అయ్యా నీకు వందనాలు వందనాలు వందనాలు. సహాయం చేయండి.
ఎవరెవరైతే ప్రభు దూర ప్రాంతాల నుండి ఆయా ప్రాంతాల నుండి వస్తున్నారో అయ్యా వారిని ఏలవేసి ఇంకను ప్రభు నడిపించండి నాయన.
అవును.
ఏలవేసి ప్రజలు నడిపించండి ప్రభువ.
అవును.
వస్తున్న వారి మార్గాల్లో క్షేమం దయచేయండి. వారు తిరిగి వెళుతుండగా క్షేమకరమైనటువంటి మార్గాల్లో వారు నడిపించండి.
అవును. అవును.
దేవా మీకు వందనాలు. గొప్ప కార్యాలు జరిగించి ప్రారంభం మహిమకరంగా ఉన్న ముగింపు మహామహిమకరంగా జరగడానికి సహాయం చేయండి తండ్రి.
అవును.
మీకు స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువ. దీవించండి. ఈ సమయంలో ఎవరు ఏ సమస్యను ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నారో యేసు నామములో కార్యములు జరుగునుగాక ప్రభువ.
అవును. ఆమేన్.
అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థతను దయచేయండి అయ్యా.
అవును.
అయ్యా మరి ప్రభు అప్పుల బాధలు ఉన్న వారిని విడుదల దయచేయండి అయ్యా.
అవును.
లేవనెత్తండి అయ్యా. వీసా సమస్యలు ఉన్న వారికి విడుదల కలుగునుగాక అయ్యా.
ఆమేన్.
అయ్యా నీకు స్తోత్రం. పాస్పోర్ట్ సమస్యలు ఉన్న వారికి విడుదలను దయచేయండి అయ్యా.
అవును.
సిపిఆర్ సమస్యలు ఉన్న వారికి విడుదల కలిగించండి.
అవును.
పోలీస్ కేసులు ఉన్న వారికి యేసు నామములో విడుదల కలిగించండి ప్రభువా.
అవును.
నాయన వివాహం లేని వారికి ప్రభువా అయ్యా మంచి వివాహం జరగడానికి కృప చూపించండి. వివాహం అయినా సరే బిడ్డలేక బాధపడుతున్న వారిని దర్శించండి అయ్యా.
అవును. అవును ప్రభా.
అయ్యా ప్రభు ఇదిగోండి గర్భఫలంతో ఉన్న వారిని దర్శించండి అయ్యా.
అవును.
సుఖ ప్రసవాల వారికి కలిగించండి నాయన, మీకు వందనాలు.
అవును.
యవనస్తుల్ని దర్శించండి అయ్యా. యవనస్తులు మీ నాయనా మీ రక్తంలో భద్రపరచండి, కంచి వేసి కాపాడండి ప్రభువా, మీకు వందనాలు అయ్యా.
అవును. అవును.
మీరు మాకు ఇచ్చిన పరిచర్యను బట్టి వందనాలు. ఈ మన్నా పరిచర్యకు మీరు అనుగ్రహించిన యవనస్తులను బట్టి స్తోత్రాలు అయ్యా.
అవును. అవును.
ఇదిగోండి యవనస్తుల చుట్టూ మీ కంచె కాపుదల దయచే, కుడికైనా ఎడమకైనా తొట్టుపడకుండా సరి అయిన మార్గంలో నడుచున్నట్లుగా మీ కృప దయచేయండి అయ్యా.
అవును. అవును. అవును.
అయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మరీ ముఖ్యంగా ప్రభువా నీకు వందనాలు అయ్యా. తిరిగి సాయంత్రం జరుగుతూ ఉన్నటువంటి ఉపవాస ప్రార్థనలు మీరు దీవించి ఆశీర్వదించండి, ఆశీర్వాదకరంగా నడిపించమని వేడుకొనుచు మహిమ ఘనత ప్రభావాలు మీరు ఒక్కరు మాత్రం పొందుకోమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైనటువంటి నామంలో ప్రార్థించి అడిగి వేడి పొందుతున్నాం తండ్రి.
అవును. అవును.
ఆమెన్, ఆమెన్.
ఆమేన్.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగునుగాక. Amen, amen, amen.
ఆమేన్.
Praise Lord. ప్రియులారా, మీ అందరికి మరొకసారి వందనాలు. ఈరోజు ఆలస్యం అయ్యింది, బాగా ఆలస్యం అయ్యింది, దయచేసి క్షమించండి. ఈరోజు రాత్రి 8 గంటలకి ఉమల హస్తంలో రత్నగారి గీత గారి ఇంట్లో రెండో రోజు ఉపవాస ప్రార్థన ఉంది. దయచేసి రాత్రి జరుగుతున్న ప్రార్థన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఈరోజు చెప్పాలి అంటే లాస్ట్దనే చెప్పాలి, ఎందుకంటే రేపు దినం అందరం మందిరంలో కలబోతున్నాం. ప్రత్యేకంగా కలిసి ప్రార్థించుకునే సదావకాశం అనే చెప్పాలి ఈరోజే కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ దినము వచ్చి ఆశీర్వాదం పొందాల్సింది మనవి చేస్తున్న మాటలు ముగిస్తున్నాను. Praise lord.